ఓం బ్రహ్మణే నమః అనే మంత్రం చదువుకుంటూ గ్యాస్ స్టవ్ వెలిగించండి. స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే శంకు పూల చెట్టు ఇంటి ఆవరణలో ఉంటే కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే నీలం రంగు, తెలుపు రంగులో ఉన్నటువంటి శంకుపూలు అంటే లక్ష్మీనారాయణలకు చాలా ఇష్టం. అందుకే శంకుపూల చెట్టు ఇంటి ఆవరణలో పెంచితే స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో నల్ల బియ్యం ఉంచుకుంటే చాలా మంచిది. నల్ల బియ్యం లక్ష్మీప్రదం. నల్ల బియ్యం ఒక పొట్లంలో మూటగట్టి ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోండి. అలాగే ప్రతిరోజు ఇంట్లో చందనంతో చేసిన అగరబత్తీలు వెలిగిస్తూ ఉండండి. స్నానం చేశాక ఒక శంఖంలో నీళ్లు తీసుకొని ఆ శంఖ జలాలు ఇంటి ఆవరణలో తులసి మొక్కలో పోస్తూ ఉండండి. దానివల్ల కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి లక్ష్మి నిలబడాలంటే, డబ్బు నిలబడాలంటే, ఖర్చులు తగ్గాలంటే, అవసరానికి డబ్బులు చేతిలో ఉండాలంటే ఈ పరిహారాలలో ఏవైనా చేసుకోండి, స్థిరలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే